voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. మేషరాశి అనగానే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం మేషరాశి కింద పరిగణిస్తాం. అయితే ఎవరికైతే జన్మ తేదీ, జన్మ నక్షత్రం, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం ఈ వివరాలు తెలియవో వాళ్ళందరూ కూడా వారి పేరులోని మొదటక్షరం గనక చూ, చే, చో, లా, లీ, లు, లే, లో, ఆ అనేటువంటి అక్షరాలతో మీ పేరు యొక్క మొదటి అక్షరం మొదలయ్యేటట్లయితే అందరూ కూడా మేషరాశి వారి కింద పరిగణించబడతారు. ఒక ఉదాహరణ చెప్పాలంటే చో చోడేశ్వరరావు, లా లాస్య, లీ లీలా, లు లూథర్, లో లోహిత్, ఆ ఆనందరావు, అమల, ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా మేషరాశి వారి కింద పరిగణించబడతారు. ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు, శని, రాహుకేతువుల యొక్క గ్రహస్థితి ఈ సంవత్సరం ఎలా ఉందంటే ఈ మేషరాశి వారికి ఏప్రిల్ పన్నెండవ తేదీ వరకు రెండవ ఇంట వృషభంలో రాహువు, అలాగే అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నారు. తదుపరి మేషరాశిలోకి, సొంత రాశిలోకి రాహు ప్రవేశిస్తున్నాడు. సప్తమ రాశి అయినటువంటి తులారాశిలో కేతువు సంచరిస్తున్నాడు. ఈ సంవత్సరం అంతా రాహుకేతువుల సంచారం ఎలా ఉంది? గురుగ్రహం యొక్క సంచారాన్ని పరిశీలించినట్లయితే ఏప్రిల్ పదమూడవ తేదీ వరకు గురుడు లాభస్థానంలో కుంభరాశిలో సంచరిస్తున్నాడు. తదుపరి వ్యయస్థానంలో మీనరాశిలో స్వక్షేత్రంలో సంచారం చేయడం అనేటువంటిది జరుగుతోంది. ఇక శని దశమ కేంద్రంలోనే ఈ సంవత్సరం అంతా మే మకర రాశిలో తన సొంత రాశిలో సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఈ ప్రధాన గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా చాలా బాగుంది. పట్టిందల్లా బంగారం, ముట్టిందల్లా ముత్యంలాగుంది. ఏప్రిల్ పన్నెండో తేదీ వరకు రాహుకేతువుల యొక్క సంచారం వల్ల కొద్దిపాటి ఇబ్బందులు, ఆటంకాలు, అవమానాలు, అవరోధాలు ఏర్పడిన ఆ తరువాత అవన్నీ కూడా వాటంతట అవే తొలగిపోయేటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా గోచరిస్తోంది. ఈ సంవత్సరం నూతనమైనటువంటి కార్యక్రమాలని ప్రారంభించి విజయాల్ని సాధిస్తారు. కుటుంబ వాతావరణం చాలా బాగుంటుంది. కుటుంబంలో మీ మాటకి మంచి గౌరవం, విలువ ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు మరింత పెరిగేటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా గోచరిస్తుంది. బంధుమిత్రులతో, అలాగే స్నేహితులతో, కుటుంబ సభ్యులతో విందు వినోద విహార యాత్రలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఈ సంవత్సరం కేతుగ్రహ ప్రభావం వల్ల తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. కాశీ వంటి ప్రముఖ క్షేత్రాలని దర్శించేటువంటి యోగ్యత రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో మేషరాశి వారికి స్పష్టంగా ఉంది. ఈ సంవత్సరం మేషరాశి వారు తిరుపతి పుణ్యక్షేత్రాన్ని దర్శించే అవకాశాలు చాలా ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఇకపోతే కోర్టు వ్యవహారాలు కానీ, అలాగే ఆస్తి తగాదాలు కానీ, మధ్యవర్తి పరిష్కారాలు కానీ ఈ సంవత్సరం పూర్తవుతాయి. అలాగే రావలసినటువంటి ఆస్తి భాగాలు, ఆస్తి పంపకాలు కూడా ఈ సంవత్సరం సంపూర్తిగా ఒక కొలిక్కి వచ్చి మీకు ఆర్థికంగా, ఆస్తిపరంగా మంచి స్థితిని తెచ్చిపెట్టేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక మంచి నిద్ర, అలాగే మంచి ఆరోగ్యం, చక్కటి కుటుంబ సౌఖ్యం ఈ సంవత్సరం మీకు ప్రాప్తం. దానివల్ల మీరు చక్కటి సంతోషాన్ని పొందగలుగుతారు. సహజంగానే ప్రతి విషయంలోనూ ధైర్యంగా ముందడుగేసేటువంటి మేషరాశి వారికి ఈ సంవత్సరం ఏర్పడేటువంటి అడ్డంకులు చాలా తక్కువ. గత రెండు మూడు సంవత్సరాలతో పోలిస్తే ఈ సంవత్సరం ఆటంకాలు చాలా తక్కువ అని చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మొట్టమొదటగా మనం చూడవలసిన అంశం ఏంటంటే ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయంటే ఆదాయం పద్నాలుగు ఉంది, వ్యయం పద్నాలుగు ఉంది. అంటే ఎంత ఆదాయం వస్తుందో అంతా ఖర్చు అవుతుంది. మరి మిగులేముంటుంది అని మీరు చింతించాల్సిన అవసరం లేదు. ఆదాయం పద్నాలుగు అంటే చాలా భారీ స్థాయిలో ఆదాయం లభిస్తుంది, అంతే స్థాయిలో ఖర్చు ఏర్పడుతుంది. ఈ గ్యాప్లో మీరు చేయవలసిన పని ఏంటంటే వచ్చిన ఆదాయాన్ని వచ్చినట్లుగా స్థిరాస్తుల రూపంలో, భూమి రూపంలో, బంగారం రూపంలో కనుక నిలువ చేసుకునేటట్లయితే ఆదాయం ఆస్తిగా మారి మీకు ఈ సంవత్సరం ఆస్తులు పెరిగేటువంటి అవకాశం స్పష్టంగా గోచరిస్తోంది. ఇక సన్మానం మూడు, అవమానం ఆరు. ఇక్కడ మిమ్మల్ని ముగ్గురు సన్మానిస్తే ఆరుగురు అవమానించేటువంటి పరిస్థితి ఉంది. మూడు సందర్భాల్లో మీకు గౌరవం విలువ పెరిగితే ఆరు సందర్భాల్లో మిమ్మల్ని దిగలాగేటువంటి పరిస్థితులు, అలాగే అవమానించేటువంటి పరిస్థితులు, మీ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ విషయంలో కాస్త రాహుకేతువులకి సంబంధించి కొన్ని ప్రత్యేక పరిహారాలు జరిపించుకునేటట్లయితే ఈ సమస్య నుంచి మీరు బయటపడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక సహజ సిద్ధంగానే ఎటువంటి విపత్కర విస్మయ పరిస్థితుల్లో అయినా సరే వెనక్కి తగ్గనటువంటి ధైర్య సాహసాలు కలిగినటువంటి ముక్కుసూటిగా ప్రయాణం చేసేటువంటి మేషరాశి వారికి ఈ సంవత్సరం ప్రతి పని నల్లేరు మీద నడకలాగా సాగిపోతుంది. చేసేటువంటి ప్రతి పనిలోనూ అప్రతిహతంగా మంచి పరాక్రమంతో దూసుకు వెళ్ళేటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా గోచరిస్తోంది.
ఇక మేషరాశి వారికి ఏ రంగం వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం. మొట్టమొదటగా విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యార్థులకి గురుబలం చాలా బాగుంది. ఈ గురుబలం వల్ల ఉంటే లాభస్థానంలో ఉంటున్నాడు, లేదంటే స్వక్షేత్రంలో ఉంటున్నాడు. దీనివల్ల ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం విద్యార్థులకి విద్యాయోగం చాలా బాగుంది. మంచి ర్యాంకులు సాధిస్తారు. ఉత్తీర్ణతా శాతం చాలా బాగుంటుంది. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు బాగా ఉంటాయి. అయితే ఉద్యోగ ప్రయత్నాలు మాత్రం ఒకటికి రెండు సార్లు చేయవలసినటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇంటర్వ్యూ చేసే చోట ఇంటర్వ్యూ చేసేటువంటి అధికారులతో మీరు ధైర్యంగా సమాధానాలు చెప్తారు, ధైర్యంగా ఇంటర్వ్యూని ఫేస్ చేస్తారు. కానీ ఈ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉంటుందో దాన్ని ఓవర్ కాన్ఫిడెన్స్ కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీకు ఈ సంవత్సరం నిరుద్యోగులకి చెప్పటం అనేటువంటిది జరుగుతోంది. ఇకపోతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి వారు కోరుకున్నటువంటి ప్రదేశాలకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ ఏర్పడతాయి. చేసేటువంటి ఉద్యోగంలో ఎవరికీ తలంచకుండా ముక్కుసూటిగా ప్రయాణం చేసి మంచి పేరుని, అవార్డులని సాధించుకోగలుగుతారు. ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పవచ్చు. ఈ శని యొక్క సొంత క్షేత్ర స్థితి వీళ్ళకి వాళ్ళ యొక్క ఉద్యోగంలో ఎన్ని కష్టాలున్నా లెక్క చేయకుండా దూసుకెళ్లేటువంటి పరిస్థితిని ఏర్పరిచేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక చిన్న స్థాయి వ్యాపారస్తులు, వస్త్ర, ఫ్యాన్సీ, కిరాణా మర్చెంట్స్, బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ వీళ్ళందరూ అంటే చిన్న స్థాయి వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద స్థాయి వ్యాపారస్తుల వరకు ఈ సంవత్సరం నూతనంగా పెట్టుబడులు పెడతారు, నూతనంగా ఫ్రాంచైజీలను పెడతారు, నూతనంగా బ్రాంచీలను పెడతారు, నూతనంగా మీ మీ యొక్క వ్యాపారాన్ని విస్తృతపరుచుకోగలుగుతారు. అయితే ఇవన్నీ కూడా మేషరాశి వారి వ్యాపారస్తులకు చెప్పదగినటువంటి సూచన ఏంటంటే ఏప్రిల్ పన్నెండో తేదీ తర్వాత మాత్రమే చేయండి. ఈ లోపల కనుక చేసేటట్లయితే చేయవచ్చు, లాభాలు వస్తాయి. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో రుణాలు చేయవలసిన పరిస్థితి వస్తుంది. చేసేటువంటి వ్యాపారాలు ఒక్కసారిగా స్తంభించేటువంటి అవకాశం కూడా ఉంది. కనుక మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఏప్రిల్ పన్నెండో తారీఖు తర్వాత కనుక చేసేటట్లయితే అప్రతిహతంగా దూసుకెళ్లేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఒకవేళ ముందుగా మీ యొక్క వ్యాపారాలని విస్తృతపరచుకోవాలి అని మీరు నిర్ణయించుకుంటే కొన్ని రకాలైనటువంటి పరిహారాలను పాటించండి. అది మీ వ్యక్తిగత జాతకరీత్యా పరిహారాలను పాటించేటట్లయితే ఖచ్చితంగా మీరు విస్తృతపరచుకోవచ్చు. ఇకపోతే డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్కి మాత్రం ఆదాయ మార్గాలు చాలా బాగున్నాయి. అయితే ఆదాయం ఒక్కటే కాదు, ప్రజాసౌఖ్యం, ప్రజాభిమానం ముఖ్యం అనేటువంటి అంశాన్ని మేషరాశికి చెందినటువంటి డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ వీళ్ళు గుర్తుపెట్టుకోవటం అనేటువంటిది చాలా అవసరం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేయటం జరుగుతోంది. ఒకవేళ కాకపోతే ఏమవుతుంది, మా ఆదాయం మాకు బాగా వస్తుంది, ఎవరు ఎలా పోయినా మాకు అనవసరం అని కనుక మీరు అనుకునేటట్లయితే ఎంతో కొంత రహస్య శత్రు బాధ మీకు పొంచి ఉండేటువంటి పరిస్థితి ఉంది. రహస్య శత్రువులు మిమ్మల్ని దెబ్బతీయడానికి ప్రయత్నిస్తారు. అది కూడా సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో ఇటువంటి ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంది. కనుక రహస్య శత్రువుల్ని ఎక్కువగా ప్రోత్సహించకండి. అజాత శత్రువుగా ఉండగలిగేటట్లయితే మీకున్న సహజ సిద్ధమైన శక్తి సామర్థ్యాలకి ఈ సంవత్సరం మంచి విజయ అవకాశాలని అనగూర్చేటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. ఇక టీవీ రంగం, సినిమా రంగంలో ఉండేటువంటి కళాకారులు, మీడియాలో ఉండేటువంటి మిత్రులకి వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారం, ముట్టిందల్లా ముత్యంగా ఉంటుంది. వీళ్ళకి ఈ సంవత్సరం మొట్టమొదటి నుంచి చిట్ట చివరి వరకు చాలా చక్కటి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. వచ్చిన అవకాశాలని ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా దూసుకు వెళ్ళిపోయి ఆ అవకాశాలన్నింటినీ వినియోగపెట్టుకుంటారు. ఆర్థికంగా పేరు తెచ్చుకుంటారు. సూపర్ హిట్స్ని సాధించగలుగుతారు. మీ జీవితంలో గోల్డెన్ డేస్ని నమోదు చేసుకునేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇకపోతే ఎవరైతే హోటల్స్, రెస్టారెంట్స్ నడుపుతుంటారో వాళ్ళకి ఈ సంవత్సరం చాలా చక్కటి అవకాశాలు ఉంటాయి. ఏప్రిల్ పదమూడు తర్వాత వాళ్ళ వ్యాపారం అనేటువంటిది చాలా దూసుకు వెళ్ళేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. వివాహం కాని మేషరాశి వారికి ఈ సంవత్సరం వివాహ యోగ్యత అనేటువంటిది కనపడుతోంది. కానీ అతి ప్రయత్నం మీద మాత్రమే ఈ పనులన్నీ సక్సెస్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి కొన్ని పరిహారాల తర్వాత వివాహ యోగ్యత అనేటువంటిది లభిస్తుంది. పునర్వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళ విషయంలో కూడా ఇదే సూత్రం అప్లై అవుతుంది. అలాగే సంతాన పురోభివృద్ధి చాలా బాగుంది. సంతానం మంచి పేరు తెచ్చుకుంటారు. మేషరాశి వారింట్లో ఈ సంవత్సరం తప్పనిసరిగా వివాహాది శుభకార్యాలు జరిపిస్తారు, పుణ్య కార్యక్రమాలు జరిపిస్తారు. శుభకార్యాల నిమిత్తం డబ్బుని ఖర్చు పెట్టగలుగుతారు. ఆ ఖర్చు పెట్టిన ప్రతి రూపాయికి తగినటువంటి మూల్యాన్ని మీరు ఈ సంవత్సరం పొందగలుగుతారు. మేషరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఈ సంవత్సరం మేషరాశి స్త్రీలకి ఇంటా బయట మంచి గుర్తింపు లభిస్తుంది. బంధువర్గంలో ఒక గొప్ప స్థాయి లభిస్తుంది. సహజ సిద్ధంగానే మీరు అనుకున్నటువంటి ఒక లీడింగ్ రోల్ ఏదైతే ఉంటుందో, అంటే మేషరాశి వారికి ఉండేటువంటి, మేషరాశి స్త్రీలకు ఉండేటువంటి నాయకత్వ లక్షణాలు ఏవైతే ఉంటాయో అవి ఈ సంవత్సరం కుటుంబంలో కూడా మీరు చూపించి కుటుంబాన్ని విజయవంతంగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. ఈ సంవత్సరం మేషరాశి స్త్రీలు కనుక ఎవరైనా సరే వాళ్ళ ఇంట్లో ఉండేటట్లయితే వాళ్ళకి పెత్తనం అప్పగించి మిగతా వాళ్ళు కామ్గా ఉన్నా కూడా ఆ కుటుంబం మొత్తం డెఫినెట్గా సక్సెస్ అయ్యేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో అన్నం పెట్టినింటికి కన్నం పెట్టేవారుంటారు. అంటే మీ సొమ్ము తిని మీ ఉప్పు తిని మీకే ద్రోహం చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళ విషయంలో కొంచెం ఆచితూచి అడుగులు వేయండి. అంతా బాగున్నాయి కదా అని ఓవర్ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళేటట్లయితే ఇటువంటి దుర్మార్గమైన మనుషులు మీకు తారసిల్లుతారు. వాళ్ళ విషయంలో మీరు కాస్త జాగ్రత్త పడాలి.
ఎంతో దయాగుణం ఉంటుంది, ముక్కుసూటితనం ఉంటుంది, దూసుకు వెళ్లే మనస్తత్వం ఉంటుంది. ఇలా విభిన్నమైన వ్యక్తిత్వాలు కలిగినటువంటి మేషరాశి వారికి ఈ సంవత్సరం ఈ రెండు మూడు జాగ్రత్తలు తీసుకునేటట్లయితే మంచి విజయాలని మీ ముందు పరిచేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఈ సంవత్సరం మే నుంచి సెప్టెంబర్, అక్టోబర్ వరకు జీవిత భాగస్వామితో కొద్దిపాటి ఇబ్బందులు ఏర్పడతాయి. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొద్దిపాటి ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. అటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు రాహుకేతువులకు సంబంధించిన పరిహారాలను పాటించండి. పాటించేటట్లయితే మీ జీవిత భాగస్వామి చక్కగా ఆరోగ్యం కుదుటపడి మంచి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇకపోతే స్త్రీ మూలక తగాదాలు అనేటువంటివి ఈ సంవత్సరం మీకు చెప్పదగిన ముఖ్యమైన అంశంగా గోచరిస్తోంది. అది కూడా ఏప్రిల్, మే, జూన్ లోపల స్త్రీ మూలక తగాదాలు, స్త్రీ మూలక వివాదాలు ఏర్పడతాయి. అది కుటుంబంలో కావచ్చు, బంధువుల్లో కావచ్చు, బయట స్త్రీల నుంచి కావచ్చు. స్త్రీ మూలక వివాదాలు మిమ్మల్ని చుట్టుముట్టకుండా చూసుకోండి. ఈ వివాదాల వల్ల కాస్త ఇబ్బందులకి గురవుతారు, అపనిందల పాలవుతారు. కనుక స్త్రీల విషయంలో, పరస్త్రీల విషయంలో మరింత జాగ్రత్తగా ఉండండి. ఇది మేషరాశి వారికి ఈ సంవత్సరం చెప్పదగిన ముఖ్యమైనటువంటి సూచన. కుటుంబంలో మీ మాట చలామణి అవుతుంది. రౌతు కొద్దీ గుర్రం అంటారు. అంటే ఇంటి యజమాని ఎలా అయితే సమర్థుడు అవుతాడో ఆ సమర్థుడున్న వాడి చేతిలో ఆ కుటుంబం చాలా చక్కగా నడుస్తుంది. మీకు ఈ సంవత్సరం కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళడం అనేటువంటిది చాలా దివ్యంగా ఉంటుంది. కానీ కొన్ని పరిహారాలు, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్కి తగినటువంటి పరిహారాలు చేసుకోండి. చేసుకుని ఈ సంవత్సరం అంతా విజయపథంలో దూసుకు వెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని మేషరాశి వారు దృష్టిలో పెట్టుకోండి. ఇక శని రాహుకేతువులకు సంబంధించిన పరిహారాలు చేసుకోమన్నాం. శనిగ్రహ శాంతి కొరకు మీ దగ్గరలో ఉన్నటువంటి నదిలో కానీ పారేటువంటి నీళ్లలో కానీ మీరు బొగ్గులు నువ్వులు వేసి శనీశ్వరుడికి నమస్కరించుకోండి. ఇలా పద్దెనిమిది శనివారాల పాటు చేసేటట్లయితే మీకు శనీశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. అలాగే గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం కోసం దత్తక్షేత్రాలని దర్శించండి, దత్త చరిత్ర పారాయణ చేయండి. అలాగే రాహుకేతువుల యొక్క శాంతి కోసం శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ జరిపించుకోండి. కనుక నేను చెప్పిన పరిహారాలన్నింటినీ పాటించి మేషరాశి వాళ్ళందరూ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.